Ram Nagar Banni చిత్రం యూనిట్ సభ్యులు పాల్గొనే బుల్లితెర మెగాస్టార్ ప్రభాకర్, చిత్ర హీరో చంద్రహాస్, హీరోయిన్ ముగ్గురు పాల్గొని Ram Nagar Bunny cinema team Warangal media సమావేశంలో కలిసి వారితో ముచ్చటించి తమ సినిమా గురించి మాట్లాడతారు. ఇప్పటికే విడుదలైన సినిమా టీజర్ కి, సాంగ్ కి మంచి పేరు వచ్చిన సంగతి తెలిసిందే. సినిమా టీం హీరో చంద్రహాస్, దర్శకుడు శ్రీనివాస్ మహాత్, నిర్మాత మలయాజ ప్రభాకర్, హీరోయిన్స్ విస్మయశ్రీ, రీచా జోషి, అంబికా వాణి, ఆర్టిస్ట్ ఈటీవీ ప్రభాకర్ పాల్గొంటున్నారు.
ఎంతో మంది దాటుకుని ముందుకు వచ్చారు మైత్రి మూవీ మేకర్ డిస్ట్రిబ్యూషన్స్ వాళ్ళు. సో వాళ్ళు మన సినిమాని నచ్చి తీసుకున్నారు. వాళ్ళు డిసైడ్ చేస్తారు సార్ థియేటర్స్. డెఫినెట్గా వాళ్ళ మీద మాకు నమ్మకం ఉంది. ఆ, ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఒక వన్ ఇయర్ నుంచి మాత్రం పెద్ద పెద్ద సక్సెస్ అన్ని చేసింది వాళ్ళే. అది చిన్న సినిమా అవ్వచ్చు, పెద్ద సినిమా అవ్వచ్చు, బట్ పెద్ద సక్సెస్ అన్ని చేసింది వాళ్ళే కాబట్టి వాళ్ళే డిసైడ్ చేస్తారు సార్.
ఈ సినిమాకి ఎంత బడ్జెట్ అయింది? సినిమా బ్యాక్గ్రౌండ్?
సినిమా బడ్జెట్ వచ్చి త్రీ టు ఫైవ్ క్రోర్స్ అయింది సార్. అంటే త్రీ ఏంటి, ఫైవ్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. యాక్చువల్గా చేస్తే మూడు అవ్వాలి. మనం ఫస్ట్ టైం ప్రొడ్యూస్ చేసాం కాబట్టి కొంచెం అటు ఇటుగా తెలియకుండా ఒక రెండు పోతాయి, అవి మధ్యలో ఎక్కడో మిస్లీనియస్ అవుతాయి. సో అలా ఒక ఐదు కోట్ల దగ్గరికి అయింది సినిమా. ఆ, సినిమా కథ వచ్చి ఆ, ప్రతి ఒక్కళ్ళు చూసి ఎంజాయ్ చేయాలి. అండ్ నన్ను ఎస్పెషల్లీ
అక్టోబర్ ఫోర్త్ కంపల్సరీగా మీరందరూ థియేటర్కి వచ్చి మీరు బ్లెస్ చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ మన సినిమా చూడాలి. రామ్ నగర్ బన్నీ, ఇది మన సినిమా. ఇది మీరందరూ దృష్టిలో పెట్టుకోండి. ఇదే మిమ్మల్ని కోరుకునేది. Thank you so much.
ఇప్పుడు సినిమా హీరోయిన్ కృష్ణ గారు,
మేడం మిడిల్ కూడా.
హలో, అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణ. నేను వరంగల్ అమ్మాయిని. సో వెనగర్కి రామ్నగర్ బన్నీ ప్రమోషన్ కోసం రాలేదు, అందరూ ఒకసారి పలకరిద్దామని వచ్చాను. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Thank you so much మా కోసం ఇక్కడికి వచ్చి ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. అక్టోబర్ ఫోర్త్ రామ్నగర్ బన్నీ థియేటర్స్లోకి రావాలి. మేము మీ సపోర్ట్ కోసం అక్కడి నుంచి వచ్చి వచ్చి వచ్చినలాగే మీరు కూడా డెఫినెట్గా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఎదురు చూస్తారు.
ఇంకో మరో హీరోయిన్ రీచా.
అందరికీ నమస్కారం. I hope you're all doing well. थोड़ा थोड़ा Telugu बोल सकती हूँ, not much. So our team members, me and my team members చాలా హార్డ్ వర్క్ చేశారు, and I really want you all to watch the movie. It is really good.
It is fun, it is entertaining, and just now we came from Bhadrakali temple from you know taking her blessings, and we need all of your support and uh, love.
అందరూ కష్టపడ్డారు. వరంగల్కి మామూలుగా ఎవరైనా వస్తే ఎక్కడైనా ఏదైనా వేరే ఊరికి పోతే ఒక్కసారి వస్తారు, కానీ వరంగల్కి వచ్చిన వాళ్ళు రెండు సార్లు రావాలి. ఎందుకంటే అమ్మవారి దర్శనం సక్సెస్ఫుల్ సక్సెస్ తర్వాత. సో మేము కూడా అట్లనే రావాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాం అమ్మవారి దయ వల్ల. మీ ఎంకరేజ్మెంట్ కూడా అట్లనే ఉండాలి. మనోడు సాంగ్స్ ఇప్పటికే ప్రూవ్ చేసుకున్నాడు. మన హీరో లేరు, మన హీరోయిన్ లేరు ఇట్లా అంటా ఉంటాం. ఇప్పుడు మన హీరోయిన్, మన హీరో వీళ్ళందరూ కష్టపడి చేసిండ్రు. తప్పకుండా మీ బ్లెస్సింగ్స్ కావాలి. మీ.